ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ మొండి ఏనుగు అప్పు. చంపారణ్ అనే పేరుగల అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువుకి దగ్గరగా ఒక ఏనుగు జోడి ఉండేది. వాటికి రెండు చిన్న చిన్న పిల్లలు కూడా ఉండేవి. ఒకదాని పేరు రోహిణి, మరొక దాని పేరు అప్పు. అప్పు చాలా మొండి ఏనుగు. ప్రతి విషయానికి చాలా మొండితనంగా ఉండేది. అలాగే అప్పు చాలా తుంటరిది కూడా. ఒకరోజు అప్పు తల్లిదండ్రులు తనని పిలిచి ఈ విధంగా అంటారు.
అప్పు, సాయంత్రం అయ్యింది కదా, పద మనం అలా వాకింగ్ చేసి ఆహారం తీసుకుని వద్దాం.
అరే అమ్మా, నాకు రావాలని లేదు. రోజూ ఒకటే పని చేసి విసుగొస్తుంది. అయినా ఈ ఏనుగు జీవితం పరమ బోరింగ్గా ఉందమ్మా. మీరు వెళ్ళండి, నేనొక్కడిని ఆడుకుంటాను.
ఏనుగు జీవితం చాలా బోరింగ్ అని అప్పు అనడంతో వాళ్ళు చాలా బాధపడతారు. అయినా సరే నాన్న ఏనుగు అప్పుతో ఇలా అంటాడు. సరే, కానీ చాలా జాగ్రత్తగా ఉండు. మేము చీకటి పడక ముందే వచ్చేస్తాము.
సరే నాన్న.
తల్లిదండ్రులతో అప్పు చెల్లెలు రోహిణి కూడా వెళ్ళిపోతోంది. అప్పు చాలా సంతోషంతో చెరువులోకి వెళ్ళి నీళ్లతో ఆడుకుంటాడు. కొద్దిసేపటికి విసుగ్గా ఉందని అలా వాకింగ్కి వెళ్తాడు. అప్పుడు ఒక జింక గంతులు వేసుకుంటూ వెళ్ళడం చూసి అప్పు ఇలా అనుకుంటాడు.
వావ్, ఈ జింక ఎంత సంతోషంగా జంప్ చేస్తూ ఆడుకుంటుంది. నేను కూడా జింకలా మారిపోతాను.
అప్పుడు అప్పు తన భారీ శరీరంతో జింకలాగా గంతులు వేయటానికి ప్రయత్నిస్తోంది. కానీ తన భారీ శరీరం కారణంగా ధడేల్మని కింద పడిపోతోంది.
అయ్య బాబోయ్, జింకలా అవ్వడం చాలా కష్టం. అస్తమానం గంతులు ఎలా వేస్తారో ఏమో.
ఇలా అనుకుని అప్పు ముందుకు వెళ్ళిపోతోంది. అప్పుడు ఒక చెట్టుపై రెండు కోతులు ఆడుకుంటూ ఉంటాయి. వాటిని చూసిన అప్పు ఇలా అనుకుంటుంది.
వారేవా, నేను ఒక కోతినే కదా. హే, మీరిద్దరూ నాతో ఆడండి, రండి ఆడుకుందామా.
అప్పుడే ఒక కోతి అప్పు నెత్తిపై కూర్చుని తన చెవులను లాగుతూ ఉంటుంది. వేరొక కోతి చెట్టుపై నుంచి ఒక కొబ్బరికాయతో కొడుతోంది. అప్పుడు అప్పు ఇలా అంటాడు.
ఓరి నాయనో, ఎంత అల్లరి చేస్తున్నారు. వెళ్ళండి బాబోయ్, ఈ గోల నేను భరించలేను. నేను అసలు కోతిలాగే మారను.
ఇలా అప్పు ముందుకు వెళ్ళిపోతాడు. అక్కడ ఒక చెట్టుపై ఒక ఉడత కనిపిస్తోంది అప్పుకి. అప్పుని చూసి భయపడి తన కన్నంలోకి వెళ్ళిపోతోంది ఉడత.
అప్పుడు అప్పు ఇలా అంటాడు.
అరే చిన్ని ఉడత ఎంత బావుంది, నేను ఇప్పుడే ఉడతలాగా అయిపోతాను. ఉడతా ఉడతా ఉచ్, నాతో మాట్లాడు ఉచ్, నిన్నీలా మారుతాను ఉచ్.
అప్పు ఆ చెట్టు కింద ఉన్న కన్నంలో తన తలను పెడతాడు. అది చూసిన ఉడత భయపడి బయటకొచ్చేస్తోంది. కానీ అప్పు తల ఆ కన్నంలో ఇరుక్కుపోతోంది. అది చూసిన ఉడత ఇలా అనుకుంటుంది.
ఎవరో తెలివి తక్కువవాడు.
తర్వాత అప్పు ప్రయత్నించి తన తలను బయటకు తీసుకుంటాడు. అప్పు నవ్వుతున్న ఉడతను చూసి చాలా కోపగించుకుంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత చెరువు కట్టు మీద డల్గా కూర్చుని ఉంటాడు అప్పు. అప్పుడు చెట్టుపై పక్షిగూడు నుంచి ఒక చిన్న పక్షి నీటిలో పడి మునిగిపోతూ ఉంటుంది. అది చూసిన తల్లి పక్షి తన బిడ్డను కాపాడమని అరుస్తూ ఉంటుంది. అది చూసి అప్పు వెంటనే చెరువులోకి వెళ్ళి తన తొండంతో ఆ చిన్న పక్షి పిల్లను ఒడ్డుకు తీసుకొని వస్తాడు అప్పు. తల్లి పక్షి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటోంది అప్పుకి.
దేవుడి దయ వల్ల సమయానికి నువ్విక్కడే ఉండడంతో పిల్ల ప్రాణాలు కాపాడావు. Thank you very much Appu.
Appu అది విని చాలా సంతోషపడతాడు. ఇక అప్పుడు అప్పు ఇలా ఆలోచిస్తాడు.
అంటే దీనర్థం ఏనుగవ్వడం చెడ్డ విషయమేమీ కాదన్నమాట. నేను కూడా మరొకరికి సహాయం చేయగలిగానంటే ఏనుగవ్వడం చాలా మంచి విషయమే.
ఇక నుండి నేను ఏనుగులాగే ఉంటాను. నేనిప్పుడు ఏనుగును,
నేనిప్పుడు ఏనుగును
అని సంతోషంతో పెద్దగా అరుస్తూ వెళ్ళిపోతాడు అప్పు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.
అత్యాశ సింహం. అనగనగా ఒక పచ్చటి అడవిలో రకరకాల జంతువులు ఎంతో ఆనందంగా జీవిస్తుండేవి. అదే అడవిలో ఒక సింహం కూడా ఉంది. ఒకరోజు ఆ సింహం మంచి ఆకలితో మాంసం కోసం అడవంతా గాలిస్తుంది. ఎక్కడా ఎన్ని చోట్ల తిరిగినా దానికి ఆహారం మాత్రం దొరకదు. అప్పుడు సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ అడవిలో అసలు మాంసమే లేదనుకుంటా, ఎక్కడైనా జంతువు కనిపిస్తే తినేస్తాను అని ఇంకా ఆహారం కోసం వెతకసాగింది. ఒక జింక గడ్డి మేస్తుంది. ఆ గడ్డి మేస్తున్న జింకను ఆ సింహం చూసింది. సింహానికి మంచి ఆహారం దొరికింది అనుకుని ఆ జింక వైపు పరిగెత్తసాగింది. అప్పుడు పరిగెత్తుతున్న సింహాన్ని చూసిన జింక ఆ చిన్న గుహలోకి వెళ్ళిపోతుంది.
ఆ చిన్న గుహ జింక మాత్రమే వెళ్లేందుకు వీలుగా ఉంటుంది. సింహం కూడా ఆ గుహలోకి వెళ్దామనుకుంటే ఆ గుహలోకి అస్సలు వెళ్ళలేకపోయింది. అప్పుడు సింహం ఇలా అనుకుంటుంది, ఈసారి సరే తప్పించుకుంది, మళ్ళీ దొరక్కపోదా అనుకుని వేరే చోటకు ఆహారం కోసం వెతకసాగింది. అక్కడ దానికి ఒక ప్రదేశంలో ఒక మాంసం ముక్క కనిపించింది. అప్పుడు సింహం ఆహా అని లొట్టలేసుకొని అక్కడికి వెళ్ళింది. అటుగా ఒక నక్క కూడా ఆకలితో వచ్చింది. సింహం దగ్గర ఆ మాంసం ముక్కను చూసి నక్క ఇలా అనుకుంది, అబ్బా, ఈ సింహం దగ్గర ఆ మాంసం ముక్కను ఎలాగైనా నేనే తినాలి అని సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, మీకు ఈ ఆహారం అస్సలు సరిపోదు. ఆ పొదచాటున చాలా మాంసం ఉంది. మీరు వెళ్ళి ఆ మాంసం తినిరండి. నేను ఈ ఆహారం దగ్గర కాపలా కాస్తాను అని అంటుంది. అప్పుడు సింహం అత్యాశతో తన దగ్గరున్న ఆహారాన్ని వదిలి కొంత దూరంలో ఉన్న పొద దగ్గరికి వెళ్తుంది. అప్పుడు నక్క సింహం వదిలిపెట్టిన మాంసం ముక్కను తీసుకుని అక్కడి నుంచి పరిగెత్తుతుంది. సింహం నక్క మాటలు విని పొద దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మాంసం కనిపించలేదు. అప్పుడు సింహం తిరిగి తను తెచ్చుకున్న మాంసం ముక్క దగ్గరికి పరిగెత్తుకు వెళ్తుంది. అక్కడ నక్క మరియు మాంసం ముక్క కనిపించకపోవడంతో సింహంకు చాలా కోపం వస్తుంది. మళ్ళీ తిరిగి నిదానంగా ఆహారం కోసం వెతకసాగింది. నీతి: అత్యాశకు పోతే మన దగ్గరున్నది కూడా మిగలదు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
తెలివిగల మేక. అనగనగా ఒక ఊరిలో ఒక మేక ఉండేది. ఆ మేక తప్పిపోయి అడవికి వచ్చేసింది. ఆ ప్రదేశం ఆ మేకకు కొత్తది కావడంతో మేక ఇలా అనుకుంటుంది, అయ్యో, నేను నా యజమాని నుంచి తప్పిపోయి ఈ అడవికి వచ్చేశాను. ఇక్కడ చాలా పెద్ద పెద్ద జంతువులు ఉంటాయి. వాటి బారి నుంచి నా ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో అని అనుకుంటుంది. కానీ అదే దారిలో ఒక సింహం అటుగా రావడం ఆ మేక చూసింది. అప్పుడు మేక ఇలా అంటుంది, బాబోయ్, ఈ పెద్ద సింహం ఇటువైపే వస్తోంది. దాని నుంచి ఎలా తప్పించుకోవాలో అని ఆలోచనలో పడింది. మేక సింహానికి వినిపించేలా గట్టిగా ఇలా మాట్లాడింది, ఆహా, నేను ఉదయాన్నే పులిని తిన్నాను, కానీ నాకు ఆకలి తీరలేదు. ఇటువైపు ఏదైనా సింహం వస్తే బాగుండు, నా ఆకలి తీరుతుంది. కానీ ఇటువైపు ఏ జంతువు రావట్లేదు అని గట్టిగా మాట్లాడింది. అప్పుడు చెట్టు చాటున ఉన్న సింహం ఆ మాటలు విని ఇలా అనుకుంటుంది, అబ్బో, ఇదేదో చాలా పెద్ద జంతువు అనుకుంటా. పులినే తినేసింది అంటే మామూలు విషయం కాదు.
అని అనుకుని అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడు మేక, అమ్మయ్యా, మొత్తానికి ఆ సింహం చేతిలో నేను తప్పించుకున్నాను అని అనుకుంటుంది. అదే చెట్టు మీద ఉన్న కోతి సింహం మరియు మేకను గమనించి ఇలా అనుకుంటుంది. నాకు ఎప్పటినుంచో ఈ అడవికి మంత్రిని అవ్వాలని ఉంది. ఈ మేక సంగతి సింహానికి చెప్పి నేను ఎలాగైనా మంత్రిని అవ్వాలి అని అనుకుంటుంది. కోతి మేక గురించి చెప్పడానికి సింహం దగ్గరికి బయలుదేరింది. కోతి సింహంతో ఇలా అంటుంది. మహారాజా, నేను మిమ్మల్ని గమనించాను. మీరు ఏదో జంతువుకి భయపడిపోయారు. కానీ మీరనుకున్నట్లు అది పెద్ద జంతువు కాదు, ఒక మామూలు మేక అని అంది. అప్పుడు సింహం, అవునా, అది నన్నే మోసం చేస్తుందా? వెళ్దాం పదా అని కోతి మరియు సింహం మేక దగ్గరకు బయలుదేరతారు. మేక సింహం మరియు కోతిని చూసి భయపడిపోయింది. ఎలాగైనా మళ్ళీ తప్పించుకోవాలని మేక కోతితో గట్టిగా ఇలా మాట్లాడుతుంది. ఏమిటి మిత్రమా, సింహాన్ని తీసుకురావడానికి చాలా ఆలస్యమైందే, త్వరగా ఇటు తీసుకురా సింహాన్ని అని అంటుంది. అప్పుడు సింహం కోతితో కోపంగా ఇలా అంటుంది. నువ్వు నన్ను కావాలనే ఇక్కడికి తీసుకువచ్చావా? ఇప్పుడే నీ సంగతి తేలుస్తా అని అంటుంది. ఆ మాటలకు కోతి భయపడి పారిపోతుంది. కోతి వెనుక సింహం పరిగెట్టసాగింది. ఇలా మేక తన తెలివితేటలతో ప్రాణాలు కాపాడుకుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అత్యాశ సింహం. అనగనగా ఒక పచ్చటి అడవిలో రకరకాల జంతువులు ఎంతో ఆనందంగా జీవిస్తుండేవి. అదే అడవిలో ఒక సింహం కూడా ఉంది. ఒకరోజు ఆ సింహం మంచి ఆకలితో మాంసం కోసం అడవంతా గాలిస్తుంది. ఎక్కడా ఎన్ని చోట్ల తిరిగినా దానికి ఆహారం మాత్రం దొరకదు. అప్పుడు సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది. ఈ అడవిలో అసలు మాంసమే లేదనుకుంటా, ఎక్కడైనా జంతువు కనిపిస్తే తినేస్తాను అని ఇంకా ఆహారం కోసం వెతకసాగింది. ఒక జింక గడ్డి మేస్తుంది. ఆ గడ్డి మేస్తున్న జింకను ఆ సింహం చూసింది. సింహానికి మంచి ఆహారం దొరికింది అనుకుని ఆ జింక వైపు పరిగెత్తసాగింది. అప్పుడు పరిగెత్తుతున్న సింహాన్ని చూసిన జింక ఆ చిన్న గుహలోకి వెళ్ళిపోతుంది. ఆ చిన్న గుహ జింక మాత్రమే వెళ్లేందుకు వీలుగా ఉంటుంది. సింహం కూడా ఆ గుహలోకి వెళ్దామనుకుంటే ఆ గుహలోకి అస్సలు వెళ్ళలేకపోయింది. అప్పుడు సింహం ఇలా అనుకుంటుంది. ఈసారి సరే తప్పించుకుంది, మళ్ళీ దొరక్కపోదా అనుకుని వేరే చోటకు ఆహారం కోసం వెతకసాగింది. అక్కడ దానికి ఒక ప్రదేశంలో ఒక మాంసం ముక్క కనిపించింది. అప్పుడు సింహం ఆహా అని లొట్టలేసుకొని అక్కడికి వెళ్ళింది.
అటుగా ఒక నక్క కూడా ఆకలితో వచ్చింది. సింహం దగ్గర ఆ మాంసం ముక్కను చూసి నక్క ఇలా అనుకుంది. అబ్బా, ఈ సింహం దగ్గర ఆ మాంసం ముక్కను ఎలాగైనా నేనే తినాలి అని సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. మహారాజా, మీకు ఈ ఆహారం అస్సలు సరిపోదు. ఆ పొదచాటున చాలా మాంసం ఉంది. మీరు వెళ్ళి ఆ మాంసం తినిరండి. నేను ఈ ఆహారం దగ్గర కాపలా కాస్తాను అని అంటుంది. అప్పుడు సింహం అత్యాశతో తన దగ్గరున్న ఆహారాన్ని వదిలి కొంత దూరంలో ఉన్న పొద దగ్గరికి వెళ్తుంది. అప్పుడు నక్క సింహం వదిలిపెట్టిన మాంసం ముక్కని తీసుకుని అక్కడి నుంచి పరిగెత్తుతుంది. సింహం నక్క మాటలు విని పొద దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మాంసం కనిపించలేదు. అప్పుడు సింహం తిరిగి తను తెచ్చుకున్న మాంసం ముక్క దగ్గరికి పరిగెత్తుకు వెళ్తుంది. అక్కడ నక్క మరియు మాంసం ముక్క కనిపించకపోవడంతో సింహంకు చాలా కోపం వస్తుంది. మళ్ళీ తిరిగి నిదానంగా ఆహారం కోసం వెతకసాగింది. నీతి: అత్యాశకు పోతే మన దగ్గరున్నది కూడా మిగలదు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.